తెలుగు రాష్ట్రాలకు సన్యార్ తుఫాన్ గండం, తీరం దాటేది ఇక్కడే. ఈ రాత్రికి మాత్రం ఈ యొక్క సన్యార్ తుఫాన్ కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు ఉండబోతున్నాయండి. సైక్లోన్ సెన్యార్ అలర్ట్. రెండు తెలుగు రాష్ట్రాలకు మరోసారి తుఫాన్ గండం తప్పేలా లేదు. ఈ నెలలోనే బంగాళాఖాతంలో తుఫాన్ ఏర్పడే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ లేటెస్ట్ అప్డేట్ విడుదల చేసింది. ప్రస్తుతం పడేటువంటి భారీ వర్షాలు కాకుండా మరోసారి ఆంధ్రప్రదేశ్ వైపు భారీ వర్షాలు ముంచుకొస్తున్నాయి. ఇప్పుడు పడే వర్షాలు కాకుండా రానున్న రోజుల్లో కూడా మరిన్ని వర్షాలు పడబోతున్నాయండి. ఈ రాత్రికి వాతావరణం ఎలా ఉండబోతుంది ఏంటి అనే విషయాలన్నీ మనం ఇప్పుడే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రాత్రికి వాతావరణం ఎలా ఉండబోతుంది, ఏ ఏ జిల్లాలకు ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది గవర్నమెంట్, ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి ముఖ్యంగా ఇది పంట కోసే సమయం కాబట్టి రైతులకు ఇది హెచ్చరికగా పంపిస్తున్నారు. రైతుల యొక్క వారి పంట ధాన్యాలను తగిన జాగ్రత్తలు తీసుకొని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్తే విషయంలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకోవచ్చు. మీరు వీడియోని లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంటుంది బ్లాక్ కలర్లో. ఈ సబ్స్క్రైబ్ బటన్ మీరు క్లిక్ చేస్తే గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండవచ్చు. ఇక మెయిన్ పాయింట్కి వెళ్తే, రైతులకు అలర్ట్. రాష్ట్రంలో మళ్ళీ మూడు రోజులు భారీ వర్షాలు. టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాట్లు చేసిన ప్రభుత్వం. టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేసినంటే మీరు అక్కడే గమనించవచ్చు భారీ వర్షాలు ఎంత మొత్తంలో భారీగా ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తుందో తెలుసుకోవచ్చు. ఈ రాత్రికి మాత్రం మరింత పెరుగుతాయి. ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి మరో తుఫాను ముప్పు పొంచి ఉంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీని ప్రభావంతో నలభై ఎనిమిది గంటల్లో ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాలలో వర్షాలు దంచి కొట్టబోతున్నాయని అధికారులు చెప్పారండి. వాయుగుండం ప్రభావంగా అంచనా వేస్తున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే శనివారం సోమవారం నాటికి దక్షిణ బంగాళాఖాతంలోని మధ్య ప్రాంతంలోని వాయుగుండం బలపడే అవకాశం ఉందని అంచనా వేశారు. ఆ తర్వాత నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనించి నైరుతి బంగాళాఖాతంలోకి చేరుకుంటుందని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలకు ఎంత మేర వర్షాలు ఉంటాయని చూద్దాం. దీని ప్రభావంతో ఈ రాత్రికి ఆంధ్రప్రదేశ్లోని చాలా జిల్లాలలో అర్ధరాత్రి వరకు వర్షాలు దంచి కొడతాయి. మిగతా ప్రాంతాలలో కూడా, అంటే తెలంగాణలోని హైదరాబాద్ ప్రాంతాలు కానీ ఇతర ప్రాంతాల్లో కూడా వర్షాలు ఉంటాయి. అత్యవసర పరిస్థితులు అయితే మీరు తప్పనిసరిగా ఈ ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. దీని ప్రభావంతో నవంబర్ ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు మూడు రోజులు గురు, శుక్ర, శని కోస్తాంధ్ర, రాయలసీమల్లో భారీ వర్షాలు కురుస్తాయని, ఉరుములు మెరుపులు కూడా పడతాయని హెచ్చరించింది వాతావరణ శాఖ.
వరి పంట కోతల నేపథ్యంలో ముందుగానే పనులు ముగించి తడవకుండా తగిన చర్యలు తీసుకోవాలని రైతులను ఈ సందర్భంగా విపత్తు నిర్వహణ సంస్థ అప్రమత్తం చేసింది. పండిన ధాన్యాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలని కూడా సూచించింది. అత్యవసర సహాయం కోసం రైతులు కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయొచ్చు. ఒకటో నెంబర్ డబల్ వన్ టూ, రెండవ నెంబర్ వన్ జీరో సెవెన్ జీరో, మూడవ number one eight zero zero four two five zero one zero వన్లను సంప్రదించాలని ఏపీఎండిఎంఏ విజ్ఞప్తి చేసింది. ఇక నవంబర్ ఇరవై ఒకటి అర్ధరాత్రి నాడు ప్రకాశము, నెల్లూరు, తిరుపతి, కృష్ణా, బాపట్ల, వైఎస్ఆర్ కడప, అలాగే చిత్తూరు, నగరి ఈ ప్రాంతాలలో ఉదయం నుంచి సాయంకాలం వరకు ఎడతెరిపి లేకుండా వర్షాలు దంచుతుంటాయి. మధ్యలో గ్యాప్ ఇస్తుంటాయి, కానీ వర్షాలు పడుతూనే ఉంటాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తీవ్ర తుఫానుతో రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. కొన్ని లక్షల ఎకరాల్లో భారీగా నష్టపోయారండి. కొన్ని లక్షల ఎకరాల్లో వరి, మొక్కజొన్న, మిరప వంటి పంటలు కూడా నీట మునిగాయి. పంట చేతికి వచ్చే సమయంలో తుఫాను విరుచుకుపడి కోలుకోలేని నష్టాన్ని మిగిల్చింది. మళ్ళీ మరో తుఫాను ముప్పు మరో తుఫాను ముప్పు ముంచుకొస్తూ ఉండడంతో మిగిలిన నోటికాడ నోటికాడ కూడా నీటిపాలు అవుతుందేమోనని అన్నదాతలు ఆందోళనకు గురవుతున్నారు. ఈ ఏడాది వరుస తుఫాన్లు, అల్పపీడనాలు రైతులను హడలెత్తిస్తున్నాయి. సెప్టెంబర్ నుండి నవంబర్ మధ్యలో సగటున వారానికి ఒక అల్పపీడనం లేదా వాయుగుండం ఏర్పడింది. ఇప్పుడు మరోసారి వాయుగుండం పెరుగుతూ ఉండడంతో ఈ యొక్క నవంబర్ చివరాఖరి వరకు ఇదే ఇలాంటి వాతావరణమే కొనసాగుతుందని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కావున సామాన్య ప్రజలు, రైతులు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు, పనులు చేసుకునేవారు, ఈ పశు కాపరులు, అలాగే గొర్రెల కాపరులు వీరందరూ జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా రైతులు మాత్రం సరైన సమయం చూసుకొని ఎడతెరుపు వచ్చిన వెంటనే మీరు ధాన్యాన్ని ఇంటికి చేర్చుకోండి. లేదంటే కోపించుకుంటూ ఉంటే మాత్రం మీరు తగిన జాగ్రత్తలు తీసుకొని మీకు ప్లాన్ వేసుకొని వెంటనే సిద్ధపడండి.